మళ్లీ చలిపులి పంజా విసురుతోంది. చలి తీవ్రత పెరగడంతో జనం వణికిపోతున్నారు. ఇళ్లలో నుంచి బయటకు రావాలంటేనే భయపడిపోతున్నారు. ఉదయం పూట మంచు దుప్పటి కప్పుకుంటోంది. దీంతో మార్నింగ్ వాకర్స్ ఇబ్బంది పడుతున్నారు. దట్టమైన పొగ అలుముకోవడంతో వాహనదారులు ఆచితూచి ముందుకెళ్తున్నారు. రానున్న 5 రోజులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు వాతావరణ శాఖ అధికారులు. హన్మకొండ, రామగుండం ప్రాంతాల్లో 3, మెదక్లో 7 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. చలిగాలుల తీవ్రత కూడా పెరిగే అవకాశం ఉందన్నారు అధికారులు. hyderabad లో ఒక్కసారిగా చలి పెరిగిపోయింది. రోడ్డు శుభ్రపరిచే జీహెచ్ఎంసీ కార్మికులు, షూటింగ్లకు వెళ్లాల్సిన సినీ కార్మికులు ఇబ్బందులు పడుతున్నారు. ఉపశమనం పొందేందుకు చలి మంటలను ఆశ్రయిస్తున్నారు.
చలి అనేది చాలా ఉందండి. మాకైతే చాలా కష్టమవుతుంది. మరి రోడ్ల మీద ఉన్నోళ్ళు ఎట్లున్నారేమో బీదోళ్ళు విన్నరా, వాళ్ళకు దుప్పట్లు కానీ గొంగట్లు కానీ గవర్నమెంట్ సప్లై చేస్తే చాలా బాగుంటుంది విన్నరా. మాకే ఇళ్ళలో ఉన్న వాళ్ళకి ఇంతగానో చలి ఉందంటే ఇక రోడ్ల మీద ఉన్న వాళ్ళకి ఎట్లా చలి ఉంటుందేమో విన్నరా. అట్లా అనేది చాలా ఇబ్బంది అవుతుంది మాకు. ఇంకోటి మాకు షూటింగ్కి వెళ్ళాలంటే చాలా ప్రాబ్లం అవుతుంది. పొద్దున పూట లేచి వెళ్ళాలంటే చేయాలంటే 8-9 గంటల దాకైతే చలి ఏడుస్తుంది మాకు. మేము బండి నడపాలంటే ఇట్లా షేక్ అయ్యే ఇట్లా నడుపుకోవడం పడుతుంది మాకు విన్నరా. అందుకే ఇప్పుడు చందు దగ్గరికి అనేది మేము చాయ్ తాగడానికి వస్తే ఇక్కడ మంట పెడితే కాపు కూడా కూర్చున్నాం.
ఇక్కడ మేము రాత్రిపూట టీ అమ్ముతాము. గత 4 రోజుల నుంచి చలి తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి జనాలు కూడా లేరు, మాకు వ్యాపారాలు తగ్గినాయి. కాబట్టి ఇది మా పరిస్థితి ఇప్పుడు.